హలో అండి, this is Rojavijay creations. ముందుగా మీకు మీ కుటుంబంలో అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు నేను మీకు చెప్పాలనుకున్నది ఏంటిదంటే పానకం, రామరసం అందరికీ తెలిసే ఉంటుంది. శ్రీరామనవమి రోజు పానకం తాగుతారని చెప్పి ఆ పానకం ఎలా చేయాలో నేను మీకు ఇప్పుడు చెప్తాను, చూడండి. పానకానికి కావలసిన పదార్థాలు: ఒక గ్లాస్ వాటర్, చల్లని వాటర్ అండి, బెల్లం, యాలకులు, మిరియాలు, కొన్ని తులసాకులు, అంతే. ఇప్పుడు ఈ పానకం చేయాలంటే ముందుగా మనం తీసుకోవాల్సింది ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. అదైనా చల్లని వాటర్ తీసుకోవాలండి. తీసుకొని అందులో మిరియాలు ఉన్నాయి కదండి, ఈ మిరియాలు, ఇలాచి వీటిని మనం పౌడర్ వేయాలి. ఇదిగో కొంచెం మిరియాల పౌడర్ ఇందులో వేయాలి. అలాగే కొంచెం యాలకుల పౌడర్ అంటే ఇలాచి పౌడర్. దాని తర్వాత కొంచెం బెల్లం తురుము ఇందులో వేసి అలాగే మనం వేయాల్సింది ఒక రెండు మూడు తులసాకులు ఇందులో వేయాలండి. ఇది మనం శ్రీరామనవమి రోజు స్పెషల్గా ఎందుకు తాగుతామనంటే, శ్రీరామ నవమి ఎట్లాగూ సమ్మర్లో వస్తుందని మీకు తెలుసు. ఇది తాగితే శరీరంలో నుండి వేడి అదంతా తగ్గిపోతుంది. అందుకని చెప్పి నేను మీకు ఇది చెప్తున్నాను. దీన్ని బాగా కలుపుకోవాలండి. బెల్లం కరిగేంత వరకు కలుపుకోవాలి మనం. చూసారా, పానకం రెడీ అయిపోయింది. ఇది ఆ శ్రీరాముడికి నైవేద్యం నైవేద్యం పెట్టేసి తర్వాత మనం తాగడమే. ఇదేనండి రామరసం, అదేనండి పానకం. పానకం ఎలా తయారు చేయాలో చూశారు కదా. మీరు కూడా శ్రీరామనవమి రోజు పానకం చేసుకొని తాగండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే, నేను చేసిన పానకం నచ్చినట్లయితే please subscribe, like, share, subscribe మర్చిపోకండి. Rojavijay creations.